ఫ్రెండ్స్, మంత్రి అంబటికి ప్రమాదం, తీవ్ర టెన్షన్లో CM జగన్. ఈ విషయాన్ని తెలుసుకున్న ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఎన్నికలు హాట్ హాట్గా సాగుతున్నాయి. ఈ క్రమంలోనే మంత్రి అంబటి రాంబాబు, ఆయన చిన్నల్లుడు గౌతమ్ మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. తన మావయ్య అంబటి రాంబాబు దుర్మార్గుడు అంటూ ఆయన అల్లుడు ఇటీవల ఓ వీడియో విడుదల చేసిన సంగతి తెలిసిందే. అయితే ఆరోపణలను అంబటి తీవ్రంగా ఖండించారు. తన అల్లుడు వెనక చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఉన్నారని ఆరోపించారు. తాజాగా అంబటి ఆరోపణలపై స్పందిస్తూ గౌతమ్ మరో వీడియో విడుదల చేశారు. ఇటీవల నేను పెట్టిన వీడియో వైరల్ అయ్యింది. చాలామంది ప్రశ్నలు అడుగుతున్నారు. అంబటి రాంబాబు గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. మా మావయ్య ఎంత మంచోడా అని నేను నమ్మేశా. ఆ ప్రెస్ మీట్లో నాలుగేళ్ల నుంచి తన మనవడు, మనవరాలు తన దగ్గరే ఉంటున్నారని, వారి ఆర్థిక అవసరాలు జాగ్రత్తగా చూసుకుంటానని చెప్పారు. అయితే అల్లుడైన నేను ఎలాంటి ఆర్థిక సాయం చేయలేదని, దుర్మార్గుణ్ణి అయితే గీతే నేనంటూ మా మావయ్య అంబటి రాంబాబు మాట్లాడారు. అయితే నా వెనక మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఉన్నారని ఆరోపించారని తెలిపారు. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే అంబటి రాంబాబుకి చాలా ప్రమాదం ఉన్నట్టు తెలుస్తుంది రాజకీయ పరంగా. అదేవిధంగా ఆయన ఎమ్మెల్యే పదవికి గండిపడే విధంగా తెలుస్తుంది. ఎందుకంటే ఎన్నికల సమయంలో ఆయన అల్లుడు వచ్చి ఇలాగ గందరగోళం చేయడం అయితే వాళ్ళకి చాలా ప్రమాదం పొంచే విధంగా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు.